నమస్తే, JM6 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
వాసవి మాతా की జై! బోలో వాసవి మాతా की
ఓం ధ్రువంతే రాజా వరుణో.
రాజు అతిథులు
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువాభ్యో ధ్రువా.
కొమరవెల్లి వెంకటేశం గారు గౌరవ అతిథులు పేర్లు.
జై బోలో వాసవి మాతా కీ.
ఒక ముగ్గురు డైరెక్టర్లు చెప్పిన మన కార్యవర్గం ఆధ్వర్యం లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. హాల్ను ఎంత ఆధునీకరించినా వైశ్యులకు అందుబాటులోనే ఈ హాల్ రేట్లు ఉంచుతాం. హాల్ రేట్ని ఎటువంటి పరిస్థితుల్లో పెంచేది లేకుండా ఆ విధంగానే మనం నిర్ణయం తీసుకొని ఆ 3000 రూపాయలకే ఏసీ ఫంక్షన్ హాల్ అయినా ఇచ్చుకుంటా, కరెంటు బిల్లు అదనంగా ఎట్లాగో దానికి నాన్ ఏసీ అయినా ఏసీ అయినా కడతారు కానీ అట్లనే చేద్దామనే ఉద్దేశం కొద్దీ సేవా దృక్పథంతో దీన్ని ఒక చారిటీ దృక్పథంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర డైరెక్టర్లందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, డైరెక్టర్లు అందరూ అంటే అందరినీ పేరు పేరున పిలుచుడు రాదు కాబట్టి ఒక ముగ్గురు ముగ్గురు వచ్చి ఫస్ట్ మేము పిహెచ్డీలో కనకృష్ణ గారికి సన్మానం చేస్తాం. తర్వాత ముగ్గురు ముగ్గురు డైరెక్టర్లు వచ్చి అతిథులకు ఆలయ ట్రస్ట్ కార్యవర్గం ఆధ్వర్యంలో ఏసీ హాల్ను పూర్తిగా ఆధునీకరించుకొని మరి ఏసీ హాల్ను ఈరోజు ప్రారంభించుకుంటున్నాము. మరి ముఖ్య అతిథులుగా మన బండి సంజయ్ గారిని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని, గంగుల కమలాకర్ గారిని, మన జిల్లా ఆర్య వైశ్య మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ గారిని ముఖ్య అతిథులుగా, అదేవిధంగా అతిథులుగా మరి పెద్దలు తొడుపునూరి సుధాకర్ గారు మాజీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్ది రాములు గారు, గుండా చంద్రమౌళి గారు, పల్లెర్ల గోపాల్ కిషన్ గారు, అదేవిధంగా వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిద్ర సురేష్ గారు, పెద్ది విద్యాసాగర్ గారు, ముత్యాల రమేష్ గారు, మన రాచమల్ల ఆంజనేయులు గారు.
ధ్రువంత ఇంద్రశ్చ.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జై బోలో వాసవి మాతా కీ జై.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయే ప్రతిష్టతి. బోల్ వాసవి మాతా కీ శతమానం భవతి.
జై. Right right right. Bus bus చలో రైట్ రా.
జై బోలో వాసవి మాతా కీ జై.
జై. తిరుపతి.
ఫంక్షన్ ఉంటుందా? తీయమంటే తీయలేడు బ్యానర్.
వాయిస్ తీసుకున్నా.
అర్థం పెట్టలేదు. అరే రావు కొండ ప్రభాకర్ అయిన అదర్ 9 నేను కలుపుతాడు ఎప్పుడన్నా ఫోన్. ఎప్పటి కొడుతూ ఉంటాడు, 10 మంది కలుపుతున్నాడు, ఆన్లైన్లో పెడితే లడానికి. ఏ కలుపుతాగండి.
మనం సంపూర్ణంగా ఏసీ హాల్గా ఆధునీకరించుకున్నటువంటి ఏసీ హాల్ను ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిత్ర సురేష్ గారు, పెద్ది విద్యాసాగర్ గారు, రాచమల్ల ఆంజనేయులు గారు, ఇల్లందుల మునీందర్ గారు, గుండా చంద్రమౌళి గారు, పల్లెర్ల గోపాల్ కిషన్ గారు, అదేవిధంగా ముత్యాల రమేష్ గారు, నల్మారి సుదర్శన్ గారు, మిగతా వైశ్య సేవా కేంద్రం డైరెక్టర్లు రామిడి శ్రీధర్ గారు, కైలాస్ నవీన్ గారు, పల్లెర్ల వేణు గారు, మళ్ళీ రెండు రకాల డైరెక్టర్ ఉన్నారు. అదేవిధంగా తాటిపల్లి సుభాష్ గారు, తలుపునూరి హరి గారు, సేవా కేంద్రం డైరెక్టర్ కుటుంబం మనం అందరం కలిసి చేద్దాం. అదేవిధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నగునూరి రాజేందర్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. వారు కూడా విచ్చేసి వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. ఆకుల మేయర్ గారు, జిల్లా యువజన సంఘ మాత. ఈరోజు మన కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గ్రూప్ ఫోటో దిగుదామని మీ అందరినీ కోరుకుంటూ, అయితే యాక్చువల్లీ ఇలా ఒక ఫంక్షన్ కూడా ఉన్నది, ఈరోజు ఒక ఫంక్షన్ కూడా ఉన్నది. మళ్ళీ వాళ్ళకు కూడా మనం ఒక 15 నిమిషాల హాల్ హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం ఉన్నది కాబట్టి మరి మనం
చురుకుగా కార్యక్రమాలు చేస్తూ ఆలయం అభివృద్ధి మరియు దాని పక్కనే కళ్యాణ మండపం అభివృద్ధి ఏసీఆర్ చేయడానికి వారు చేసిన కృషికి అభినందిస్తూ కార్యవర్గం లేరు, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ కలిసి కృషి చేసిన దాని మీద ఈరోజు ఇవాళ ఇంత అభివృద్ధి చెందిందంటే చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాము. మేమే ఏదో రావాలి ఏమో చేయాలని ఏం లేదు, ఎవరు వచ్చినా వారు డెవలప్ చేసుకున్న వారు అనేది ముఖ్యం. ప్రారంభించిన దాన్ని డెవలప్ చేసే ముఖ్యం, ఏదన్నా కానీ ఏ సంస్థ అన్నా కానీ. దాని కొరకు నేను చాలా అభినందిస్తూ ఇంకా విషయాలు చెప్పుకునే అవసరం ఉంది కానీ ఇప్పుడు పెద్ద సమస్య కాదు, అవన్నీ ఉన్నాయి, చరిత్ర ఉంది, అట్లేం లేదు. ఇంకా మేము చురుగ్గా పాల్గొంటూ ఇంకా మీ కార్యవర్గం కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకు కృతజ్ఞతలు.
దేవాలయ ఏదైతే ప్రాంగణంలో నిర్మించినటువంటి యొక్క కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఇది వాళ్ళ సెంట్రలైజ్ అయింది అని అంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి డైరెక్టర్స్ కానివ్వండి, ఇతర మిత్రులు అందరూ కూడా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ దీని వెనకాల ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనం అందరం గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేయాలని చెప్పి కోరుతూ, ఒక ఫస్ట్ ఫేజ్ కరీంనగర్లో ఒక చిన్న చిన్న కార్యక్రమం చేసుకోవడానికి ఒక 200-300 మందికి ఏదైతే ఇంత అభివృద్ధి జరిగిందో, మరి మీ అందరి సహకారం ఉంటే తప్పనిసరిగా వైశ్య సేవా కేంద్రం యొక్క పని కూడా, వైశ్య సేవా కేంద్రం సంబంధించినటువంటి హాల్స్ కూడా మీ అందరి ముందే ఇవాళకి నేను అది ప్రతిపాదించడం జరిగింది. కాకపోతే అన్ఫార్చునేట్ ఏంటంటే ఆ స్టెప్ అనేది దాటలేకపోతున్నాం. అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ ప్రాబ్లం వల్ల మున్సిపాలిటీ నుంచి రిజెక్షన్స్ అవుతున్నాయి కనుక సాధ్యమైతే అది కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా గౌరవనీయులు కన్నకృష్ణ గారి సహకారంతో అది చిట్టుమల శ్రీనివాస్ గారి కృషిని.
ముఖ్య అతిథి మన కన్నకృష్ణ గారు, మరి అలాగే ముఖ్య అతిథులు, వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు. తోటి వైశ్య మన కన్యకా పరమేశ్వరి డైరెక్టర్లందరికీ మరి వాళ్ళ పాలవర్గానికి
ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఏదైనా వయసు గెలవాలనేది ఒక ముఖ్య ఉద్దేశం కావాలి. అది ఒక్కటి మాత్రం మనం అందరం అనుకుంటే కరీంనగర్లో మన సంఖ్య చాటొచ్చు. అవసరమైతే మేయర్ పదవిని కూడా ఆశించే స్థాయిలో మన సంఖ్య ఉంది కరీంనగర్లో. సో ప్రతి ఒక్కరు కూడా రానున్న కార్పొరేషన్ ఎలక్షన్ల మీద దృష్టి
ఏసీ హాల్ చేస్తే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మనకు వైశ్య భవన్ అంటే దీనికి దానికి ఇంకా అది ఏరియా ఎక్కువ కాబట్టి దయచేసి వారు చెప్పినట్టు మనిషి తలుచుకుంటే కాందేది లేదు, మనందరం తలుచుకుంటే ఆ విధంగా మన వైశ్య భవన్ కూడా ఇప్పుడు చూడండి మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇది చూసి. ఇంకా అది అది నిజంగా కూడా అదైతే రియల్గా మన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే అంత కాస్ట్లీ ప్లేస్ మనకు గౌరవ పెద్దలు అప్పుడు ఎప్పుడో మనకు కొన్ని 50-55 సంవత్సరాల క్రితం వారు మనకి ఇచ్చిన అది మనకు అదృష్టంగా భావిస్తూ ఆ దిశగా మీరందరూ ప్రయత్నం చేయాలని చేస్తారని చెప్తూ thank you, thank you. ఈ సందర్భంగా.
చేసుకోవడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఆలయ చైర్మన్ చిట్టుమల శ్రీనివాస్ గారు, ఈ
మన ముఖ్య అతిథి పెద్దలు.
ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయంతో కొంతమంది అంటే గుండె చంద్రమౌళి గారు, పెద్దిరాములు గారు, రాచమల్లు ఆంజనేయులు గారు, గోపాలకృష్ణ గారు, మరియు పొంజర్ల శంకరయ్య గారు, చాలామంది ఒక నిర్ణయం తీసుకొని వారు ఇక్కడ అంటే రాచమల్లు ఆంజనేయులు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ నివాసం ఏర్పరచుకుందామన్న స్థలాన్ని వారికి ఇవ్వడం, అప్పుడు కూడా వైశ్య సంఘాల్లో గ్రూపులు ఉండడం, అంటే చాలా పై గ్రూప్ అనేది పొట్ల భూపతి గారు సంబంధించిన వారి గ్రూపు, వీరు మిడిల్లో అంటే మధ్యతరగతి వాళ్ళ మనము, ఈ విధంగా జరిగినప్పుడు వెంటనే పెద్దలు పొట్ల భూపతి గారు ఈ స్థలాన్ని
పొందామన్నా కానీ వారికి కాలేదు. అయినప్పటికీ కూడా ఏదో మంచి విషయం జరిగింది. వారు హుటాహుటిన రాత్రికి రాత్రి మన కృష్ణ మందిరానికి శంకుస్థాపన కూడా వారు చేసినారు. అంటే పోటీ, మీరు కడితే మీకన్నా ముందు నేను టెంపుల్ కడతాను వారు కట్టడం అంటే మొదటి నుంచి కూడా ఏదో మధ్యతరగతి కింది తరగతి వారు ఈ మన కరీంనగర్ పట్టణంలో అమ్మవారి దేవాలయం ఉండాలని దృఢ సంకల్పంతో అప్పుడు చేయడం, దాని తర్వాత కొన్ని రోజుల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి అమ్మవారి విగ్రహం కూడా చేసి, కానీ ప్రతిష్టాపన చేయడానికి కూడా దాదాపు ఒక 2 సంవత్సరాలు పట్టింది. అమ్మవారి విగ్రహం మనం తెచ్చినాక కూడా అమ్మవారి విగ్రహం కూడా వచ్చింది, కానీ ప్రతిష్టాపన కాలేదు. ఒక 2 సంవత్సరాలు 2 వర్గాల పోరు. అప్పుడు నేను భువనగిరి వేణు, చింతగిరి శ్రీనివాసు మరియు అరే బాబు అంటే చిట్టుమల్ల శ్రీనివాస్ కూడా మాయమడి తిరుగుతున్నప్పుడు ఒకటే చెప్పాను. అంటే మన రావికంటి శంకరయ్య గారు, మన శంకరయ్య గారు, కొంజర్ల శంకరయ్య గారు, రాయి కుమారస్వామి గారు, మన కొడుకునూరి సుధాకర్ అండ్ బ్రదర్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా
అద్దర్ల కిరణ్ గారు చిడిగే సాయి కృష్ణ జిల్లా యువజన సంఘ అధ్యక్షులు వేదిక మీద రాజు చేరండి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలోని
శేఖర్ కొద్దిగా కిందికి.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఏసీఆర్ ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ ఏసీఆర్ ప్రారంభంతో పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఏసీఆర్ అందుబాటులోకి వచ్చింది. చాలా సరసమైన ధరలో ఈ కార్యక్రమాన్ని అంటే వినియోగించుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు రావాల్సి ఉండగా వారి అత్యవసర షెడ్యూల్ మార్పుల వల్ల వారు రాలేకపోయారు. అయినప్పటికీ కూడా చిట్టుమల్ల శ్రీనివాస్ గారు, ఆలయ చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంత మంచి కార్యక్రమం చేసిన రూపొందించిన చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మా కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటూ ఇంకా ముందుకు సాగవలసిందిగా, సాగేందుకు ప్రయత్నం చేయవలసిందిగా ఆ కన్యకా పరమేశ్వరి మాతకు ప్రార్థిస్తున్నాను.
గౌరవ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, అలాగే గంగుల కమలాకర్ గారు వారు వచ్చి ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని వారి యొక్క షెడ్యూల్ వల్ల రాలేకపోయినా మా జిల్లా అధ్యక్షుడైనటువంటి కర్ణకృష్ణ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ యొక్క ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ గారి సారథ్యంలో నిర్మించినటువంటి ఈ హాల్ను ఈరోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఓన్లీ సేవా దృక్పథంతో నిర్మించినటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ని అతి తక్కువ ధరలో అన్ని వర్గాల వారికి వారి యొక్క సేవ మన మంచి శుభకార్యాలు చేసుకోవడానికి ఈ హాల్ని అందుబాటులో ఉంచేటువంటి దాంట్లో భాగంగా సహకరించినటువంటి గౌరవ వాసవి దేవాలయ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా వైశ్య సేవా కేంద్రం అధ్యక్షునిగా చిదుర సురేష్ వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపాన్ని సంపూర్ణంగా ఆధునీకరించుకొని ఏసీ హాలుగా ఆధునీకరించి ఈరోజు ప్రారంభించుకున్నాము. మహాసభ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కన్న కృష్ణ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి హాల్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మా ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిద్ర సురేష్ గారు, పెద్ది విద్యాసాగర్ గారు కార్యదర్శి, కోశాధికారి గారు ముత్యాల రమేష్ గారు, అదేవిధంగా కొమరల్లి వెంకటేశం గారు, పెద్దలు గుండా చంద్రమౌళి గారు, రాచమల్ల ఆంజనేయులు గారు, పల్లెర్ల గోపాల్ కిషన్ గారు తదితరులందరూ పెద్దలు ఈ కార్యక్రమం లోపల గౌరవ అతిథులుగా హాజరైనారు. మరి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ద్వారా ఈ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపాన్ని కేవలం 3000 రూపాయలకే దాదాపు 1500 మందికి సరిపోయే టెంట్ హౌస్ సామాగ్రితో సహా కలిపి ఫంక్షన్ హాల్ను కేవలం 3000 రూపాయలకే ఏసీ హాల్గా ఆధునీకరించినప్పటికీ దీన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమం దృష్టి లోపల సేవాభావంతో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని, అదేవిధంగా ఆర్యవైశ్య పుర ప్రముఖులందరి సహాయ సహకారాలతోటి వాసవి ట్రస్ట్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేస్తున్నాం. భవిష్యత్తు లోపల కూడా ఇంకా కార్యక్రమాలను అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ప్రతి సంకష్టికి సంకష్టి కమిటీ ఆధ్వర్యం లోపల దాదాపు 1000 మంది భక్తులకు మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని, భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రకంగా వాసవి మాత ఆశీస్సులతోటి, ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతోటి పుర ప్రముఖులందరి, పుర ప్రజలందరికీ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి ఆనందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ డైరెక్టర్లందరికీ పేరు పేరున మరియు పాల్గొన్న సభ్యులందరికీ, అదేవిధంగా అతిథులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాత.